Ambedkar Konaseema జిల్లాలో జనసేన పార్టీకి ఎదురుగాలి వీస్తోంది. వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పిన వాళ్లే పొత్తులో భాగంగా సీట్లు దక్కకపోవడంతో నిరసన స్వరం వినిపిస్తున్నారు. మొన్నటికి మొన్న జనసేన పీఏసీ సభ్యులు ముమ్మిడివరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ రాజీనామా చేయగా, నేడు కోనసీమలో కీలకమైన అమలాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజబాబు పార్టీకి రాజీనామా చేస్తూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. లంచగొండులకు జనసేన టికెట్లు అమ్ముకొని అమలాపురంలో జనసేన జెండా పీకేశారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు శెట్టిబత్తుల రాజబాబు. బుధవారం నాడు జనసేన పార్టీకి రాజీనామా చేస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు రాజబాబు. అమలాపురం అంటే జనసేనకు కంచుకోట అని, అలాంటి కీలకమైన నియోజకవర్గాన్ని టీడీపీకి పొత్తు పేరుతో దారాదత్తం చేశారని ఆరోపించారు రాజబాబు. జనసేన జెండానే ఊపిరిగా, పార్టీయే ప్రాణంగా బతికిన జన సైనికులకు అధినేత పవన్ కళ్యాణ్ తీరని అన్యాయం చేస్తున్నారని, లంచగొండలకు జనసేన టికెట్లు అమ్ముకుంటున్నాడని ఆరోపించారు రాజబాబు. ఇక మీడియాతో మాట్లాడిన రాజబాబు పవన్ కళ్యాణ్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జనసేన పార్టీని వీడేదే లేదని చెప్పాను. కానీ ఇప్పుడు అసలు జనసేన జెండానే లేకుండా పోయింది. అమలాపురం నియోజకవర్గం అంటే దానికి చారిత్రాత్మక నేపథ్యం ఉంది. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే నియోజకవర్గం అమలాపురం. మెగా ఫ్యామిలీకి కూడా ఈ నియోజకవర్గంతో మంచి అనుబంధం ఉంది. అలాంటి నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా పీకేశారు పవన్ కళ్యాణ్. నేను మిథున్ రెడ్డి గారిని కలిసినట్టు తప్పుడు ప్రచారం చేశారు టీడీపీ వాళ్ళు. దానిపై విచారణ చేయాల్సిందిగా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేశాను. కానీ ఆయన సంజాయిషి చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. ఆ రాత్రే ఐతాబత్తుల ఆనందరావుని ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించేశారు. నాపై అభియోగాలు వచ్చింది మార్చి 18న. కానీ మార్చి 15నే ఐతాబత్తుల ఆనందరావుకి పి గన్నవరం టికెట్లు కన్ఫర్మ్ అయిపోయాయి. కానీ 15న జరిగిన సంఘటనని 18న జరిగిన ఇష్యూతో ముడిపెట్టి నా భుజంపై తుపాకీ పెట్టి కాల్చి నన్ను దోషిగా చూపించాలని పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నించారు.